ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమతి ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము రచయిత ముందు మాట అనే అంశాన్ని త్రైత సిద్ధాంత భగవద్గీతలో చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారం మనము 4 సూత్రాలను తెలుసుకున్నాము. ఈ 4 సూత్రాల ప్రకారంగానే భగవద్గీత చదివినట్లయితే మనము సత్యమైన శాస్త్రబద్ధమైన శ్లోకాలను మాత్రమే తీసుకుని అందులో ఉన్నటువంటి అశాస్త్రీయమైన కల్పిత శ్లోకాలను వదిలిపెట్టగలుగుతాము. అందులో ముఖ్యంగా శాస్త్రబద్ధత అనేది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి 4వ సూత్రం చదువుతున్న శ్లోకం శాస్త్రబద్ధమా కాదా అనే సూత్రాన్ని ప్రతి శ్లోకం మీద ప్రయోగించి చూసినప్పుడు అందులో శాస్త్రబద్ధత ఉందా లేదా అనేది మనకి తెలియబడుతుంది. కాబట్టి ఈ 4 సూత్రాలు చాలా ముఖ్యమైన సూత్రాలు. వీటిని అనుసరించి మనం భగవద్గీతను చదవాలని మనము చెప్పుకున్నాము. ఇక ఈరోజు 44వ పేజీ 2వ పేరా నుంచి మొదలు పెట్టుకుందాము. గతంలో పెద్దలు చాలా మంచి చేయాలనుకున్నారు. అది కాస్త బెడిసి కొట్టింది. మంచి చేయాలనుకున్న విషయం కూడా అది బెడిసి కొట్టింది గతంలో మన పెద్దలు. అది ఏమైపోయిందంటే ఇప్పటి కాలంలో ఎలాంటి అర్థం లేనిదై అనర్థాలతో కూడుకున్నదిగా నిలిచిపోయింది. వాళ్ళు అనుకున్నది ఒకటైతే అయినది ఇంకొకటిగా మారిపోయింది. దానికి ఉదాహరణగా యమలోకం ఎక్కడో ఉంది, అక్కడ పాపాలు పట్టిక ప్రకారంగా ప్రతి ఒక్కడు చేసుకున్న పాపాలను ఒక పట్టిక ప్రకారంగా అనుభవించాల్సి ఉంటుంది అని చాలా భయాన్ని కలిగించే విధంగా వాళ్ళు వర్ణించి యమలోకం గురించి వ్రాశారు. అక్కడ అసలు యమలోకం అనేది లేదు. అయితే వాళ్ళు పెద్దలు ఏమనుకున్నారంటే మనుషుల్లో భయం అనేది రావాలి, పాప పనులు చేయకూడదు అని అనుకున్నారు. వాళ్ళది మంచి భావమే, కానీ వాళ్ళు అనుకున్నట్లుగా అది జరగకుండా ప్రజల్లో వేరు విధంగా మారిపోయింది.
ప్రజలు పాపాలు చేయడానికి ఏమాత్రం కూడా సంకోచించడం లేదు. అది చెడ్డ పని అని తెలిసినా కూడా అది చేసే సమయానికి చాలా అనుకూలంగా ఉందని చేస్తూ ఉన్నారు. పాపం వస్తే రానీలే అని కూడా అనుకుంటున్నారు. ఎప్పుడో యమలోకం పోయినప్పుడు కదా అనుభవించేది, మరణించిన తర్వాత చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో మనకేం తెలుసు, తెలియదు. ఇప్పుడు ఎందుకు మనం వదులుకోవాలనుకుంటున్నారు? అప్పుడు ఏం జరుగుతుందో ఎవడు చూసిండు? యమలోకం అన్నది దృష్టాంతం లేని మాట అని ఇష్టం వచ్చినట్లు ఎవరంతా వారు అనుకోవటానికి మొదలుపెట్టినారు. పాప భీతి లేకుండా పనులు చేస్తూ ఉన్నారు, పాప పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఒకవేళ కనుక పెద్దలు యమలోకం ఎక్కడో లేదురా, ఇక్కడే భూమి మీదనే ఉంది, ఇక్కడే పాపం చేసిన వాడైనా ఇక్కడ నరకం అనుభవించాల్సిందే, పుణ్యం చేసిన వాడు సుఖము ఇక్కడే అనుభవించాల్సి ఉంటుంది, యమలోకం అనేది భూమి మీదనే ఉంది, మీరు చూడండి ప్రత్యక్షంగా జరిగే ఘోరమైన బాధలన్నీ కూడా వాళ్ళు చేసిన పాపం వల్లనే ఆ శిక్షలంతా అనుభవిస్తూ ఉంది అని చెప్పి ఉంటే కనీసం మనిషికి కొంతన్నా కూడా అర్థమై ఉండేది. చేసే పనుల పట్ల భయాన్ని కలిగి ఉండి పాప పనుల నుంచి అన్నా తప్పించుకునేవాడు. అట్లా ఉన్నదన్నట్టు చెప్పకుండా మన పెద్దలు కథల రూపంలో మనుషులు బాగా అర్థం కావాలని కల్పించి కథలన్నీ రాసి పెడితే అది ఏమైపోయిందంటే పెడదారి పట్టిపోయింది. మనుషులు వాటి గురించి ఏమాత్రం పట్టించుకోవటం లేదు. ఇంకా గీతా మహత్యము అనేది కూడా గీత ఎడల మానవులు భావము, మానవుల యొక్క భావం పెడదారి పట్టిపోవడానికి కారణమైంది. అది ఏం చేశారంటే మన పెద్దలు గీత అందరూ చదవాలని, దాని మీద భక్తి కలగాలని గీతా మహత్యం అనే ఒక దాన్ని రాసి మనుషులకి తెలియజేశారు. అయితే మనుషులు ఏం చేసినారంటే గీతా మహత్యము చదివిన తర్వాత అందులో చెప్పినటువంటి ఫలితాల మీదనే మనసును వాళ్ళు లగ్నం చేసుకున్నారు. గీతలో చెప్పిన విషయాలు పూర్తిగా వదిలేసినారు. మహత్యంలో ప్రకటించిన ఫలితాలే కావాలని అనుకుంటా ఉన్నారు. గీత యందు ప్రకటించిన ధర్మాలను అసలు చూడటం లేదు. కొందరు పెద్దలు మంచిదని చెప్పిన ఈ గీతా మహత్యం ఏమైపోయిందంటే మానవుల ఎడల అబ్బెడిచి కొట్టేసింది. ఇవి మనుషులందరూ కూడా చదివిన వాళ్ళు అధర్మాల వైపుకే పోతా ఉన్నారు. గీతా మహత్యం అనేది గీతకు పూర్తి వ్యతిరేక్తమైన అధర్మమైనటువంటి మాటలు ఎన్నో కలిగి ఉంది. అందువల్ల మనము గీతా మహత్యం అంటే ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే గీతా మహత్యం అనేది భగవంతుడు భగవద్గీతలో తెలియజేసిన భావానికి వ్యతిరేక్తమైనటువంటి భావాలు కలిగి ఉన్నది. అయితే చాలా విచిత్రమైంది అన్న విషయం మనం తెలుసుకోవాలి. భగవద్గీతలో భగవంతుడు ధర్మాలు తెలియజేస్తే ఈ గీతా మహత్యంలో ధర్మాలకు వ్యతిరేకంగా ఉన్న వాక్యాలు రాసిపెట్టారు. దానివల్ల ఎంతో మంది మనుషులు తప్పుదారి పట్టిపోవడం అనేది జరుగుతూ ఉంది. అంతో ఎంతో జ్ఞానం ఉన్నోళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఈ గీతా మహత్యం అనేది గీతకు వ్యతిరేకంగా ఉందని కూడా ఆలోచన చేయకుండా నిత్యం పారాయణ చేయడమే మొదలు పెట్టున్నారు. అది చాలా విచిత్రమైంది. ఇది కొందరికి కోపాన్ని కలిగించవచ్చు, కానీ వాళ్ళు మీరు మా మాటలు అజ్ఞానపరమైనవని గొంతెత్తి కూడా అరవచ్చు వాళ్ళంతా అని అంటున్నారు స్వామివారు. కానీ స్వయంగా మీరే ఆలోచించి చూడండి. ఒకప్పుడు సత్యాన్ని తెలియజేస్తే యేసు ప్రభు ఆయన హింసించి చంపారు కూడా. ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆయన మాటలే అందరూ తలకెత్తుకున్నారు. అట్లాగే గెలీలియో అనే అతను ఖగోళ రహస్యాలు తెలియజేస్తే ఆనాటి జ్ఞానులు అతని చిత్రహింసలు పాలు చేశారు. మరి ఆ గెలీలియో మాటలు ఈనాడు ఖగోళ శాస్త్రజ్ఞులకు ఆధారంగా అయ్యి వాళ్ళు ఇంకా మరింత పరిశోధనలు ఎన్నో విషయాలు తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మన లెక్కలో జ్ఞానులను పేరు కలిగిన వారు ఇది అసత్యమని అరిచినా కానీ మీరేం తొందరపడద్దు, ఆలోచించి చూడండి, అప్పుడే సత్యం తెలుస్తుందని స్వామివారు అంటున్నారు. ఇక స్వామివారు ఏమంటున్నారంటే, మేము 4 సూత్రాలను ప్రకటించాము. అందులో 4వ సూత్రం ప్రకారంగా గీతా మహత్యాన్ని కనుక చూస్తే గీతా మహత్యము అశాస్త్రీయమని తెలిసిపోతుంది. గీత అనేది యోగా శాస్త్రం అయితే గీతా మహత్యము వరాహ పురాణము. ఇది గమనించాల్సిన విషయము. శాస్త్రానికి పురాణానికి ఎంత తేడా ఉంది అనే దాని గురించి నిరూపణగా చెప్పుకుంటే గీత శాస్త్రము కాబట్టి అది జన్మరాహిత్యం గురించి తెలియజేస్తా ఉంది. గీతా మహత్యం పురాణము. గీతా పారాయణం వలన ప్రపంచం ఉన్నంత వరకు మానవ జన్మ కలుగుతుందని గీతా మహత్యం తెలియజేస్తుంది. గీతా మహత్యంలో 13వ శ్లోకంలో ప్రతిరోజు ఒక అధ్యాయం చదివితే మన్వంతరం వరకు జన్మ కలుగుతుంది, భూమి మీద పుడతా ఉంటారని చెప్పారు అందులో. ఇది భగవద్గీతకు వ్యతిరేకమైంది. భగవద్గీత ఒక మనిషి మోక్షాన్ని పొందుతాడు భగవద్గీత ప్రకారం ఆచరణ చేస్తే అని చెప్తుంది. మోక్షం పొందితే మళ్ళా జన్మ అనేది ఉండదు కదా. కానీ గీత మహత్యం ఏం చెప్తుంది? మన్వంతరం వరకు కూడా వాడు జన్మిస్తూనే ఉంటాడట, భూమి మీద పుడుతూనే ఉంటాడట. అది ఎంత దారుణము. ఇంకా పగలంతా పాపం చేసి సాయంత్రానికి గీత చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు, చదివేవాళ్ళు కానీ వినేవాళ్ళు కానీ. ఎందుకు అని అంటే గీతను కనుక వింటే చేసుకున్న పాపం అంతా కూడా పుణ్యంగా మారిపోతుందట. అది ఎక్కడుంది అంటే 18వ శ్లోకంలో ఉందట గీతా మహాత్యంలో. ఆ విధంగా వాళ్ళు ఎలాంటి భయం లేకుండా పాపాలు చేస్తూ ఉన్నారు. సాయంకాలానికి పుణ్యంగా మార్చుకుందామని చెప్పి గీతను వినడం కానీ చదవడం కానీ చేస్తున్నారు. కానీ అందులో ఉన్న అర్థాన్ని మాత్రము గ్రహించడం లేదు. గీతలో ఏం చెప్పారో తెలిసి నడుచుకోమని చెప్తే వాళ్ళు ఏమంటున్నారంటే, అది మాకు అవసరం లేదు, మాకు సాధ్యం కాదు, దానికంటే కూడా గీతా మహాత్యంలో చెప్పినట్లు గీతను వింటూ వస్తే పాపం పుణ్యంగా మారుతుంది కదా, అదే సులభమైంది కదా అని వాళ్ళు అంటున్నారు. భగవద్గీత ఏమో పాపము పుణ్యము అనేది లేకుండా పోయి మోక్షం పొందమని చెప్తే, గీతా మహాత్మ్యమేమో పాపాలను పుణ్యంగా మార్చుకోమని చెప్తా ఉంది. అసలు నిజానికి ఏమవుతుందంటే, పాపం కానీ పుణ్యం కానీ మనిషి సంపాదించుకుంటే అది వాని యొక్క కర్మచక్రంలో సంచిత కర్మలోకి చేరిపోతూ ఉంది. ఆ దాన్ని వచ్చే జన్మలో తప్పక అనుభవించాల్సి వస్తుంది. అట్లా కాకుండా గీతను వినటం వలన పాపం పుణ్యంగా మారుతుందని కనుక అంటే అది అభూత కల్పనే కానీ సత్యం ఏమాత్రం లేదు. అయితే వినటానికి అవకాశం ఉండి కూడా గీతను వినని ఒక వ్యక్తిని కలిసి స్వామివారు ఏమన్నారంటే, ఏమయ్యా నీవు గీతను కనీసం వినడం కూడా లేదే, మరి మీ ఇంటి పక్కనే గుడి ఉంది, అందులో ప్రతిరోజు గీతా పారాయణం చేస్తున్నారు కదా, మరి వినటానికి కూడా అనుకూలమే వినొచ్చు కదా అని అడిగారు. అతనేమన్నాడంటే, నేనేం పాప పనులు చేయట్లేదు కదా, పాపం చేస్తే పుణ్యాలుగా మార్చుకోవడానికి గీతను చదవాలి, నేను పుణ్యమే చేస్తున్నా కాబట్టి నాకు గీతను వినాల్సిన అవసరమే లేదు అని అంటాడు. మీరు ఎందుకు అట్లా అంటున్నారని అంటే అతనేమన్నాడంటే, గీతా మహాత్యంలో రాసి పెట్టినారు కదా, మీకు అంత మాత్రం మీకు తెలియదా అని అడుగుతాడు. ఆ మాట విన్న స్వామివారు ఏమంటాడంటే, గీతా మహాత్యం ముఖ్యం కాదయ్యా, గీత ముఖ్యము అని చెప్తే అతడు నవ్వి, గీతా మహాత్యం 20వ శ్లోకం చూడు, గీతను చదివినప్పటికీ గీతా మహాత్యం చదవకపోతే ఫలితమే లేదనుంది, కాబట్టి గీత కంటే గీతా మహాత్యమే ముఖ్యమని మాకు తెలుస్తుంది అని అన్నాడు. ఇంతవరకు ఇక్కడ ఆపేద్దాము. వచ్చే వారము మిగిలింది కొనసాగిద్దాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.